Full of the Holy Spirit అంటే these are two distinct experiences. ఒకటి రిసీవింగ్ the spirit, ఆ తర్వాత filling of the Holy Spirit. To receive the Spirit, it's the gift of grace. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి ఎలా పొందుకోగలడు అంటే గాస్పుల్ ని విశ్వసించడం బట్టి. It is a free gift of God. అయితే దీన్నే ముందుకు తీసుకెళ్తే filling of the Holy Spirit is a distinct experience from receiving the Holy Spirit. ఆయన మనలో ఉండడం వేరు, ఆయన మనల్ని నింపడం వేరు. Be filled with the Spirit. పరిశుద్ధాత్మ దేవుడు లోపలే ఉంటారు. అయితే ఆయన మనల్ని నింపే అనుభవం ఇది చాలా క్రూషియల్. ఆయన మనల్ని నింపడము అని అంటే అంటే రక్షించబడిన first time you only receive the Spirit. ఆ తర్వాత ఇష్టపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా ప్రతి ఏరియాని ఆయన చేతి కిందకి తెస్తాము. అది కొన్నిసార్లు టైం పడుతుంది. కొంతమందికి they can be filled with the Holy Spirit in one minute, కొంతమందికి టెన్ ఇయర్స్ కూడా పట్టొచ్చు. So filling of the Holy Spirit అనేది మన కోఆర్డినేషన్ తో జరిగేది. Because దేవుడు ఎప్పుడు బలవంతంగా ఏ పని చేయడు, దేవుడు ఏ పని చేయడానికి బలవంత పెట్టడు కూడా.